మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు. అధ్యాయం 2. నామకరణం. ఆవిర్భవించిన నాలుగో రోజున అమ్మ కొయ్యబారిపోయింది. కాళ్ళు చేతుల్లో కొంచెమైనా చలనం లేదు. శరీరమంతా నల్లకప్పు వేసింది. జబ్బేమీ కనిపించలేదు. ప్రాణం పోలేదు, కానీ మామూలు స్థితిలో లేదు. తల్లి తండ్రి దిగులు పడ్డారు. సంతానం గురించి చింతతో వారి శరీరాలు శుష్కించాయి. అమ్మను చూడటానికి వచ్చేవారికి విధి విరామము లేదు. ఎవరు వచ్చి ఏం చేస్తారు, ఏం చేయగలరు? రోజులు గడిచిన కొద్దీ అమ్మమ్మ విచారం హద్దులు దాటింది. తన కర్మను నిందించుకున్నది. తన సంతాన యోగ్యత గురించి వాపోయింది. ఏమేమో ఆలోచనలు ఆమె మనసును కలవరపెట్టాయి. ఆలోచించిన కొద్దీ ఆమెలో బాధ, దుఃఖము మితిమీరాయి. ఎప్పుడూ అమ్మను చూస్తూ కన్నీరు కారుస్తూ ఉండేది. దుఃఖానికి చరమదశ సంతోషం అన్నట్లుగా 10వ రోజు ఉదయం ఏమీ పర్వాలేదు అని అమ్మమ్మకు వినిపించింది. ఎక్కడి నుండి వినిపించింది అర్థం కాక అమ్మమ్మ చుట్టూ చూచింది. ఎవరూ కనిపించలేదు. తాను కాక అమ్మ మాత్రమే ఉన్నది. అమ్మాయి ఎట్లా మాట్లాడగలదు అనుకున్నది. దిగులు పడకు మళ్ళీ వినిపించింది. తనలో నుండే తనకు వినిపించినట్లుగా తోచింది. ఇక అమ్మమ్మ ఆశ్చర్యానికి ఆనందానికి అవధుల్లేవు. వెంటనే తాతగారిని పిలిచి, రేపు పురిటి చమురు పోయిస్తారా అని అడిగింది. ఇంతకు పిల్లకు ప్రాణముందా? తాతగారు సందేహం వెలిబుచ్చారు. మన అమ్మకు ఏ ఆపద లేదు, లేస్తుందని తోస్తున్నది. నేను ఏడుస్తూ ఉంటే నాలో నుంచి ఏవో ధ్వనులు వినపడుతున్నాయి, పర్వాలేదని అని అమ్మమ్మ ధైర్యం చెప్పింది. సరే, నీ ఇష్టము నీ ధైర్యము, అంతకంటే నాకు కావాల్సిందేమున్నది? రేపు కులాసాగా ఉంటే శాంతి చేసుకుందామా? తాతగారు సలహా అడిగారు. శాంతి వద్దు, ఏమీ వద్దు. శాంతి తాత్కాలిక మనశ్శాంతి కోసమేగా, అసలు శాంతి కలుగదుగా. సరే, ఎట్లా అయితే అట్లా అవుతుంది, నక్షత్రం తిరిగేలోగా చేసుకుందాంలే అని తాతగారు వెళ్ళారు. అమ్మను పురిటి స్నానం చేయించేందుకు గ్రామంలో ఉన్న 500 ఇళ్లకు చెప్పి వస్తే అనుకోకుండా 108 మంది 108 బిందెల నీళ్లు తెచ్చారు. 108 బిందెలలో 108 చెంబుల నీళ్లు తీసి అమ్మకు స్నానం చేయించారు. అమ్మను ఒక జల్లెడలో పడుకోబెట్టి పిల్లలను కావలి ఉంచి పెద్దవాళ్లందరూ ఎవరి పనుల మీద వారు వెళ్ళారు.
పిల్లలు కూడా ఒక్కొక్కరే ఆడుకొని వెళ్ళారు. అంతలో ఒక పెద్ద నల్లకుక్క వచ్చి అమ్మ తల వద్ద కొంచెంసేపు కూర్చొని పాదాల చెంతకు వచ్చి పాదాలపై తన ముట్టెను పెట్టి పడుకుని 10 నిమిషాలు హాయిగా నిద్రపోయింది. అంతలో అందరూ వచ్చారు. పెద్దగా అరిచి కుక్కను బయటకు తోలారు. కుక్క లేవలేదు. కొట్టారు. కుక్క కదల్లేదు. అందరూ ఏమి చేయడానికి తోచక ఆందోళన పడుతుండగా అమ్మ కాలు కదిలింది. కుక్క లేచి జల్లెడ చుట్టూ ప్రదక్షిణ చేసి వెళ్ళిపోయింది. ఈయన కాచి నక్కలపాలన్నట్లు ఎంతో అన్యాయం అయిపోయేది అని అనుకున్నారు కొందరు. కుక్క తిరిగి 10 నిమిషాలలో అమ్మ మంచం దగ్గరకు వచ్చి అమ్మ కక్కిన పాలు నాకి మంచానికి 5 జానల దూరంలో పడుకుని కనులు తెరిచి అమ్మ వంక చూస్తూ ప్రాణాలు వదిలింది. కుక్క ముఖంలో తేజస్సు తగ్గలేదు. అంతకుముందు ఏ జబ్బు లేదు. అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. 27వ రోజున బారసాల హోమశాంతి సకల దానాలతో నవగ్రహ జపాలతో శాంతి పూర్తయింది. ఆశ్లేష నక్షత్రం కనుక ఏ పేరు పెడితే బాగుంటుంది అని అందరూ ఆలోచించి ఆలోచించి నిర్ణయించిన పేరు తాతగారు అనుకోకుండా కుంకుమ పళ్ళెంలో వ్రాశారు. ఆ నామకరణం జరిపిన సుముహూర్తం బలమో, ఆ అక్షరాలలోని పవిత్రతా బలమో, ఆకర్షణ మరేమిటో నేడు యావత్ జగతికి ఆ అక్షరాలు చిరస్మరణీయమైనాయి. ఆ అక్షరాలు మంత్రమై మననీయమైనాయి, మధురమై అమృతోపమానమైనాయి. ఆ అదృష్టవంతమైన అక్షరాలు అనసూయ. అక్కడ కూర్చున్న అందరూ ఒకేసారి అనుకోకుండా మన అమ్మ పేరు అనసూయ అన్నారు. తాతగారు, అమ్మమ్మ ఎవరికి వారు అమ్మ పేరు ఎప్పుడూ ఇలాగే ప్రతిధ్వనిస్తే బాగుంటుందని అనుకున్నారు. ఆ పుణ్య దంపతుల ఆశయం నెరవేరటానికి ఎంతో కాలం అవసరం లేకపోయింది. మరి వారి సంకల్ప బలం అటువంటిది. కాకపోతే జగజ్జననికే జననీ జనకులయ్యే పరమ అదృష్టం, మహాభాగ్యం వారికెట్లా కలుగుతుంది? నామకరణం సందర్భంగా అమ్మమ్మకు బంధువులు 13 సవర్ల బంగారం చదివించారు. బామ్మ, అమ్మమ్మగారి అమ్మ జానకమ్మగారు, అమ్మ పెద్ద మేనత్త అన్నపూర్ణమ్మగారు కలిసి హారతిచ్చారు. అందరూ అమ్మ శిరస్సుపై ఆశీర్వచనపు అక్షతలు చల్లారు. ఆ సమయంలో అక్కడ ఉన్న నాన్నగారు కూడా అక్షతలు చల్లారు. అప్పుడు నాన్నగారి వయస్సు 10 సంవత్సరాలు. పీటల మీద నుంచి లేచేటప్పుడు దృష్టిదోష పరిహారార్థం బామ్మ ఎర్రనీళ్లు తీసి కొబ్బరికాయ కొట్టింది. కొబ్బరికాయలో మొక్క మొలిచి పైకి పచ్చగా కనిపించింది. అది చూచి అపశకునంగా భావించి అందరూ భయపడుతుండగా ఒక పెద్ద మిడత హోమగుండంలో నుంచి అమ్మ మీద వాలి తిరిగి అగ్నిగుండంలో పడ్డది. పడి పడగానే పెద్ద మెరుపు మెరిసింది. అక్కడ మెరిసినా అందరి కళ్ళలో ఒక్కసారి చీకట్లు ముసిరాయి.
అందరి మనసులు ఆలోచన నిమగ్నమైనాయి. తాతగారికి ఏవేవో ఆలోచనలు మెదిలాయి. ఒకసారి అమ్మ జననానికి పూర్వం తాతగారు చింత చెట్టు క్రింద కూర్చుని ఉండగా వారి మనోనేత్రానికి ఒక బాలిక కనిపించింది. పరిశీలనగా చూచే లోపల ఆ బాలిక చెన్నకేశవస్వామిగా, రాజ్యలక్ష్మి అమ్మవారుగా రూపాంతరం పొందింది. ఆయన విస్మితులై పులకితాంగులవుతుండగా బాలికగా రూపం దాల్చింది. మరోసారి తాతగారికి ఒక స్వప్నం వచ్చింది. అందులో ఒక ముత్తైదువ తన ఇంటిలోని సామానంతా బయటపడేసి నట్టింట ఒక కుర్చీ వేసుకుని కూర్చున్నది. ఆమె నొసటన పెద్ద కుంకుమ బొట్టు ఉన్నది. ఎవరు నీవు అని అడిగితే అమ్మను అన్నది. తాతగారు ఆ రెండు సంఘటనలు పురోహితునికి చెబుతుండగా అమ్మమ్మ తన అనుభవం కూడా వివరించింది. అమ్మ అమ్మమ్మ గర్భాన చేరినప్పటి నుండి అమ్మమ్మకు భూభారం మోస్తున్నంత బరువుగా ఉండేదట. కవల పిల్లలు కలుగుతారేమోనని, ఏదైనా జబ్బు వల్లనేమోనని, లేక పిల్లలందరూ పోయిన దిగులుతో మానసిక బలహీనత ఏర్పడి అట్లా అనిపిస్తున్నదేమోనని సరిపుచ్చుకున్నదట. అమ్మ పుట్టినప్పటి నుండి జరిగిన విచిత్ర సంఘటనలన్నీ కూడా అందరూ కలిసి కూడబలుక్కున్నారు. అన్నీ విని పురోహితుడు కూడా విస్తుపోయాడు. రెండవ అధ్యాయం సమాప్తం. జయహో మాత. మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు. అధ్యాయము 3. ఇంకా అనేక విచిత్రములు జరుగును. అమ్మ జన్మించిన 29వ రోజు సాయంకాలం వేడుక నిమిత్తం ముత్తైదువులతో మంగళ వాయిద్యాలతో కామేశ్వరమ్మ బావి దగ్గరకు అమ్మమ్మ వెళ్ళింది. నూతిలో చేదవేసి చేయవలసిన వేడుకలన్నీ చేసి బిందెతో నీళ్లు చంకన పెట్టుకుని మేలి ముసుగు వేసుకుని ఊరేగింపుతో అమ్మమ్మ తిరిగి ఇంటికి బయలుదేరింది. ఇంటి సమీపానికి రాగానే ఉయ్యాలలో ఉన్న అమ్మ పిలిచినట్లు అమ్మమ్మకు పెద్ద కేక వినపడింది. అమ్మమ్మ ఉయ్యాల వద్దకు వచ్చి చూస్తే అమ్మ నిద్రపోతున్నది. ముత్తైదువులు ఎవరిండ్లకు వారు వెళ్ళిన తర్వాత అమ్మమ్మ మళ్ళీ ఉయ్యాల దగ్గరకు వచ్చింది. అమ్మ ప్రక్కన డొక్కన ఆనుకుని తేలు పడుకుని ఉన్నది. తల్లి బిడ్డ మీద వేసినట్లుగా చిన్నారి అమ్మ చెయ్యి తేలు పొట్ట మీద వేసి ఉన్నది. ఆ దృశ్యం చూచి భయవిహ్వల అయిన అమ్మమ్మ, అమ్మో పిల్ల పక్కలో తేలు, ఎవరర్రా అక్కడా, తొందరగా రారే అని కంపిత కంఠంతో అరుస్తూ కరిగిన మనసుతో పిల్లను తేలును గుడ్డలను కలిపి తీసుకొని భుజాన వేసుకున్నది. అమ్మమ్మ కంఠంలోని కంపనం హస్తాల్లోకి వ్యాపించగా అమ్మ కింద పడ్డది.
భయం మితిమీరి మతి శూన్యమై చైతన్యం కోల్పోయి అమ్మమ్మ చిన్నారి అమ్మ మీద పడ్డది. తేలు గుడ్డను కరుచుకుని అట్లాగే ఉన్నది. గుడ్డలో తేలు గుడ్డలోనే ఉన్నది. ఆ గుడ్డనే చేతికి తీసుకొని ఆ గుడ్డలోనే అమ్మను ఒడిలో ఉంచుకొని అమ్మమ్మ పాలిస్తూ ఉన్నది. తేలు మెల్లగా ప్రాకి అమ్మ పాదం మీదకెక్కింది. ఎక్కి పాదం అడుగున కరుచుకొని పడుకున్నది. అమ్మమ్మ అమ్మకు పాలిస్తూ తేలును చూడలేదు. పాలిచ్చి ఉయ్యాలలో పడుకోబెట్టి గుడ్డ కప్పబోగా తెల్లని పాదం మీద నల్లని తేలు మెరుస్తూ కనిపించింది. అమ్మమ్మ ఉలిక్కిపడింది. ఆపాదమస్తకం భయంతో గజగజలాడింది. ఒకప్పుడు ఒక జ్యోతిష్కుడు అమ్మమ్మతో, నీకు పూర్వజన్మలో మార్జాల హత్యాదోషం ఉన్నది, అందువల్ల నీకు పిల్లలు కలిగినా దక్కరు అని చెప్పాడు. అప్పటి నుండి అమ్మమ్మ భీత మనస్క అయినది. అందుకు తగినట్లుగా అమ్మను గర్భాన ధరించిన తర్వాత ముగ్గురు పిల్లలు మరణించారు. దానితో అనుక్షణము అమ్మ కూడా ఏమవుతుందో అన్న సందేహము భయమే. ఏదో పంపకం, ఎవరో చేతబడి చేశారు అంటూ అమ్మమ్మ బయటికి పరిగెత్తింది. అంతలో మరిడమ్మ తాతమ్మ యాజలి నుంచి వచ్చి ఆ కేకలు విని సరాసరి ఉయ్యాల వద్దకు పరిగెత్తి అమ్మ పాదం వంక చూచి చచ్చి ఉన్న తేలును తీసేసి, ఇందుకేనా ఈ గందరగోళమంతా? బిడ్డ కళ్ళు తెరిచి చూస్తూ ఉంటే అట్లా అరుస్తారే? అమ్మా, అదేమిటో, అదెందుకు వచ్చిందో, పుట్టిన 11వ రోజునని పెద్ద తాతమ్మను పంపింది అని అంటూ ఉండగా గొల్ల నాగమ్మ వచ్చి, పుట్టినప్పటి నుండి అన్ని చావులుగానే ఉన్నాయి, ఆ చావులు కూడా విచిత్రపు చావులు అన్నది. మరి అమ్మ అమ్మమ్మ గర్భాన చేరినప్పటి నుండి పుట్టిన 28వ రోజు లోపల కుటుంబంలోనూ బంధువులలోనూ కలిసి 11 మరణించారు. నాగమ్మ అమ్మమ్మ వద్దకు వెళ్ళి, నీ బిడ్డ బ్రతికున్నది రా అని రెక్కపట్టుకుని ఇంటిలోనికి తీసుకొచ్చింది. మరిడమ్మ తాతమ్మను చూచి అమ్మమ్మకు దుఃఖం పెల్లుబుకి పెద్దగా ఏడ్చింది. ఏం భయం లేదమ్మా, నీ పిల్లకు ఏం ప్రమాదం రాలేదు అని అనబోయి, నీ పిల్ల వంశపావని, లేకపోతే ఇన్ని చావులు రావు అంటూ అమ్మమ్మని దగ్గరకు తీసుకొని ధైర్యం చెప్పింది తాతమ్మ. రాత్రి 8 గంటలకు తాతగారు దొప్పలపూడి నుండి ఇంటికి తిరిగి వచ్చారు. మార్గమధ్యంలోనే సాయంకాలం జరిగిన విషయమంతా విని ఆదుర్దాగా ఇంటికి వచ్చినా ఆందోళన అంతా ఉపశమించి అతి ప్రశాంతంగా ఉన్న గృహ వాతావరణం చూచి వారు ఆశ్చర్య ఆనందాలతో పాటు మనశ్శాంతిని పొందారు. తాతగారు భోజన సమయాన రోజూ ఒక పిల్లికి భోజనం పెట్టేవారు. ఆ రోజు ఆ పిల్లి అన్నానికి రాలేదు. రాని విషయం విస్మరించి తాతగారు భోజనం చేశారు. అమ్మమ్మ వచ్చి, ఇదేమి కారణమో, రోజు వచ్చే పిల్లి రాలేదు.
అని మళ్ళీ సంశయంతో భయంతో విచలిత అయింది. రుణం తీరితే అన్నీ అంతేలే అంటూ తాతగారు ఉయ్యాల వద్దకొచ్చారు. పిల్లి ఉయ్యాలలో పడుకుని సర్పాకృతిలో తోక పైకెత్తి గిలకల పైగా వాల్చి అమ్మ ముఖం వంక చూస్తూ ఉన్నది. అదే అట్లా పడుకుని అరగంటైనా ఈ లోపల అమ్మమ్మ అటు వచ్చినా ఎవరూ దానిని గుర్తించలేదు. తాతగారు దానిని చూచి విభ్రాంతులై అమ్మాయి పక్కలో పామర్రా అని కేకవేశారు. దీపం తీసుకువద్దామనుకుని పాము కరిచి ఉన్న బిడ్డ దీపం చూడకూడదనే సందేహంతో దీపం తీసుకురాలేకను సందేహం నివారణ చేసుకోలేకపోయారు. తరచి చూడగా సర్పమని ధ్రువపడి పడగ ఆడినట్లే కనిపించింది. తాచుపామేనని అనుకుంటూ ఉండగా మళ్ళీ కట్లపాముగా స్ఫురించింది. అంతలో మెరుపు మెరిసింది. ఆ వెలుగులో అమ్మ పిల్లి వివరంగా కనిపించారు. తాతగారి గుండె కుదుట పడింది. త్వర త్వరగా అమ్మమ్మ వద్దకు వెళ్ళి భోజనం చేస్తున్న అమ్మమ్మతో, ఆదుర్దా లేదులే, పాము కాదులే, తొందరగా భోజనం చేసిరా, పిల్ల ఏడుస్తుందేమో అని తాతగారు చెబుతుండగా పూర్తిగా వినకుండానే పాము పిల్ల తప్ప మరో మాట వినిపించుకొనని అమ్మమ్మ వెరపుతో నిశ్చేష్ట కాగా చేతిలో ముద్ద తెలియకుండానే క్రింద పడిపోయింది. తాతగారిని తదేక దృష్టితో చూస్తున్నది. ఎందుకురా నాయనా కేకవేశావు అంటూ వచ్చిన తాతమ్మ అమ్మమ్మ స్థితిని తాతగారిని చూచి ఏమీ అర్థం కాక కొంచెం నీళ్లు తెచ్చి అమ్మమ్మ ముఖం మీద చల్లి తెరుచుకున్న కళ్ళు మూసి తాతగారిని కారణం అడిగింది. తాతగారు జరిగిందంతా ఆమెతో చెప్పి ఉయ్యాల దగ్గరకు తీసుకుని వెళ్ళారు. ఉయ్యాలలోని పిల్లిని చూపించి చేతితో తట్టారు. పిల్లి లేచి ఉయ్యాల దిగి అరుస్తూ ఉయ్యాల చుట్టూ ప్రదక్షిణం చేసింది. తోక తాతగారి కానించి అరగంట అరిచింది. మచ్చు మీదకెగిరి కళ్ళు ముఖము అమ్మవైపు పెట్టి ఒకే అరుపు ఆపకుండా పావుగంట అరిచింది. ఆ తర్వాత ఉయ్యాలలోకి దూకి అమ్మ పాదాల మీద తన మూతి నానించి ఒకసారి శ్వాస పైకి లాగి మరొకసారి పెద్ద ధ్వనితో శ్వాసను లాగుతూ అమ్మ పాదాల మీదనే ప్రాణం వదిలింది. ఆ అద్భుత విషయం చూస్తూ తాతగారు తాతమ్మ విస్మయంతో స్తబ్దులైనారు. కొంతసేపటికి తాతగారు తేరుకుని, మన కొంపకు ఏదో ఆవరించినట్లే ఉన్నది, దీన్ని బట్టి చూస్తే వాళ్ళ అమ్మ గండం కూడా ఖాయమేనని తోస్తున్నది. నక్షత్ర బలం దెబ్బతీసేటట్లుగా ఉన్నది. అందులో వర్జ్యం, అన్నీ విసర్జించమన్నట్లుగా అందర్నీ విసర్జించేటట్లుగా ఉన్నది. కానివ్వు, ఏదైతే అదవుతుంది అని అంటూ పంచలోకి వెళ్ళి మంచం మీద పడుకున్నారు.
అంతలో ఇంటికెదురుగా ఉన్న మంత్రిప్రగడ రాజమ్మగారు అక్కడికొచ్చి అడిగింది, ఏం సీతాపతి, అప్పుడే పడుకున్నావు? ఆలోచనలో మునిగిపోయిన తాతగారు నిరాశతో, ఇక ఇదే పడకేమో అన్నారు. రాజమ్మగారు సరాసరి వంటింట్లోకి వెళ్ళింది. గోడకు ఆనుకుని విస్తరి ముందు కూర్చున్న అమ్మమ్మను చూసింది. కానీ ఆమె స్థితిని గమనించక తన ధోరణిలో, జరిగిపోయిన దానికి బాధెందుకు, ఇంతవరకు బాగున్నాం కదా అని అమ్మమ్మ చెయ్యి పట్టుకుని కదిలించింది. అమ్మమ్మలో చలనం లేదు. ఆమెకు ఏమీ వినిపించడం లేదు. అమ్మ మాత్రమే కనిపిస్తూ ఉన్నది. అమ్మమ్మ స్థితిని చూచి ఆమెకు ఏమీ అర్థం కాక, ఏమిటి మరడమ్మక్కయ్యా ఇదంతా అని అడిగింది. అప్పుడు జరిగినదంతా తాతమ్మ చెప్పింది. సాయంకాలం జరిగిందంతా రాజమ్మగారు చెప్పింది. ఇద్దరూ కలిసి అమ్మమ్మ ముఖ చిహ్నాలు గమనిస్తూ ఉన్నారు. అది మూర్ఛ, నిద్ర, అపస్మారమా అని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా అమ్మమ్మ ముఖంలో ఉయ్యాలలోని అమ్మ అమ్మమ్మ ఒడిలో పడుకుని పాలు త్రాగుతూ ఉన్నట్లు, అమ్మమ్మ తల పడగ ఆకృతిలో అమ్మకు గొడుగు పట్టినట్లు కనపడి ఇంకా అనేక విచిత్రములు జరుగును అన్న మాటలు వినపడ్డాయి. ఆ దృశ్యము శబ్దాలు తాతమ్మకే గాని రాజమ్మగారికేమీ కనపడలేదు, వినపడలేదు. అంతలో అమ్మమ్మ కొంచెం కదిలి, అమ్మా అమ్మా, ఎందుకు పుట్టావమ్మా అంటూ అటూ ఇటూ కదిలి కళ్ళు తెరిచింది. అప్పటికి సరిగా అర్ధరాత్రి 12 గంటలైంది. అమ్మమ్మ నెమ్మదిగా లేచి తాతగారి దగ్గరికి వెళ్ళింది. తాతగారు నిద్రపోతున్నారు. అమ్మమ్మ తాతగారికి నమస్కారం చేసి ఉయ్యాల దగ్గరకు వచ్చింది. చచ్చిన పిల్లి ఉయ్యాలలో అట్లాగే ఉన్నది. అమ్మమ్మ దీపం వెలుగులో పిల్లిని చూచి భయపడి పిల్లిని తట్టింది. అది లేవలేదు. మెడపట్టుకుని బయటకు తీసి క్రింద పడుకోబెట్టి గాఢనిద్రలో ఉన్నదని భావించింది. బాహ్య స్మృతి లేకుండా కూర్చున్న కాలంలో అమ్మమ్మకు ఆలోచనలు అంతరించి ఆదుర్దా అణిగిపోయి అశాంతి తొలగిపోయి మనసు నిశ్చలమైంది. వెంటనే అమ్మమ్మ తాతమ్మ దగ్గరకు వచ్చి ఆశ్చర్యంగానూ అమాయకంగానూ అడిగింది, చూచావా నాయనమ్మ, పిల్ల పక్కలో పిల్లి పడుకున్నది. తాతమ్మ అంతకుముందే అమ్మమ్మ ముఖంలో కనిపించిన విచిత్ర దృశ్యం అంతర్యవనికపై అవలోకిస్తూ ఉన్నది. అమ్మమ్మ లేవడం గుర్తించకనే గుర్తిస్తున్నది. ఇటు ఈ పిలుపు, అటు ఆ చిత్రము రెండూ గమనిస్తున్నది. ఇది వింటున్నది, అది కంటున్నది. ఈ స్థితినే సహజ సమాధి అంటారు. రాజమ్మగారు అక్కడనే మామూలుగా నిద్రపోతూ ఉన్నది.
అమ్మమ్మ రాజమ్మగారిని నిద్రలేపి 12:30 అయింది అని చెప్పింది. ఆమె ఉలిక్కిపడి లేచి నిద్రమత్తున తక్కిన వివరాలేమీ అడగకుండానే ఇంటికి వెళ్ళిపోయింది. అమ్మమ్మ అమ్మను పక్కలో పడుకోబెట్టుకుని మంచం మీద పడుకున్నది. కొద్ది క్షణాల పిదప తాతమ్మ కూడా లేచి అన్నీ గమనించి ధ్యాన నిమగ్న అయింది. ఆమెకు అనుదినమూ రాత్రివేళలా అట్లా గడపటమే అలవాటు. తెల్లవారుజామున 4:30కు లేచి తాతమ్మ పిల్లిని తీసుకువెళ్ళి మురుగు కాలువ కట్ట క్రింద పారవేసింది. అమ్మమ్మకు పిల్లి చనిపోయినట్లు తెలీదు. ఎవరూ అమ్మమ్మకు ఆ విషయం చెప్పడానికి సాహసించలేదు. మూడవ అధ్యాయం సమాప్తం. జయ హో మాతా.